ఇచ్చిన హామీని నెరవేర్చిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అన్నారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మెగా డీఎస్సీ నిర్వహించి టీచర్ పోస్టులు భర్తీని చేసి సీఎం మాట నిలబెట్టుకున్నారని అన్నారు. చంద్రబాబు, లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కృష్ణా యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి పాల్గొని ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర విభజన అనంతరం ముప్పై మూడు వేల పోస్టులు భర్తీ చేశారన్నారు. ఆంధ్రప్రదేశ్లో దసరా పండుగ ముందే వచ్చిందని తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కృష్ణా యాదవ్ అన్నారు.
ఎంతో సుదినం ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఈరోజు చాలా శుభదినం. మాట నిలబెట్టుకోవడం అంటే ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుందనే ఒక నిదర్శనం ఈరోజు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదిహేను పదహారు నెలల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఈరోజు పదహారు వేల నాలుగు మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఈరోజు నియామక పత్రాలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంతో గర్వకారణ విషయం. రాష్ట్రం విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు గారిదే. ఇది విజన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఈ రాష్ట్రం పైన ఒక అంకిత భావంతో ఈరోజు పనిచేస్తున్న ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో విభజన తర్వాత ముప్పై మూడు వేల పోస్టులు భర్తీ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. గత పాలకులు మేము నాడు నేడు అని చెప్పడం, బెంచీలేసాం, రంగులేసాం, కుర్చీలేసాం చెప్పుకోవడం తప్ప అసలుకి విద్యార్థులు బోధన లేకుంటే ఏత వీలవుతుంది కూడా ఆలోచన కూడా లేకుండా, ఒక్క నియామకం లేకుండా ఏ విధంగా బోధన జరగదు, ఏ విధంగా విద్యార్థులు వృద్ధికి చెందుతారని కూడా ఆలోచన కూడా లేదు. కాబట్టి మొట్టమొదట విజన్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది ఆలోచించి ఈరోజు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పిల్లలు జీవితాలను, ఉద్యోగాలను, వాళ్ళకి వచ్చే మంచి భవిష్యత్తును కల్పించాలనే ఆలోచనతో ఈరోజు మెగా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే తగ్గింది. మాట తిప్పడం, మాట మాట నిలబెట్టుకోవడం అన్నా, మడమ తిప్పడం అన్నా ఇది అని కూడా మీకు మీ ద్వారా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దసరా పండగ ముందే వచ్చిందన్నట్లు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో పదహారు వేల మందికి టీచర్ల నియామకాలు చేపట్టి ఈరోజు వాళ్ళందరూ కూడా ఆర్డర్ కాపీసు సీఎం గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉద్యోగాలు రావాలంటేనే బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత మూడు సార్లు డిఎస్సి నిర్వహిస్తే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు మూడు సార్లు కూడా ముప్పై మూడు వేలకు పైగా ఉద్యోగాలు, టీచర్ల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి దక్కుతుందని చెప్పేసి తెలుగు యువతగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పాం, ఏదైతే సూపర్ సిక్స్లో ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు ఇస్తానన్నాం. ఈరోజు దానిలో భాగంగా పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ప్రతి ఆరు నెలలకి లక్ష మంది నిరుద్యోగ యువతకి శిక్షణనిచ్చి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. టీసీఎస్ లాంటి కంపెనీలను ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వస్తా ఉన్నాం. కియా లాంటి కంపెనీలకి వేల వందల ఎకరాలు కేటాయించి వేల మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో మాట ఇచ్చిన ప్రకారం ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, ఉపాధి కల్పించి తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకొని, మాట నిలబెట్టుకొని నిరుద్యోగుల పక్షాన మేము నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు నిరుద్యోగ యువత తరఫున తెలియజేస్తా ఉన్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.